JAGTIAL కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణికి ఓ వికలాంగుడు తన సమస్యను తెలిపేందుకు రాగా అధికారులు అతడిని బయటకు తోసేసిన వార్త వైరల్గా మారింది. ఈ ఘటనపై సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్కు ఫోన్ చేసి మాట్లాడారు. బాధితుడి ఇంటికి వెళ్లి సమస్యను పరిష్కరించాలని ఆర్డీఓను ఆదేశించారు.
పరిష్కారం చేసి రేపు సాయంత్రం కల్లా నాకు రిపోర్ట్ ఇవ్వండి. సరే, మీకు చెప్తా పట్టు. ఆయన పేరు Marripalli Raja Gangaram, son of Rajaiah, village Mutyampeta, మండలం మల్లాపూర్. ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకోండి, 9951807007 618. ఆడియో నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా పర్సనల్ ఇండివిజువల్గా భూమికి సంబంధించిన ఇష్యూ, ఆయన తొవ్వకు సంబంధించిన ఇష్యూ. సరే, ఆయనకు నడవాల్సిన తొవ్వ అడ్డం తిరిగి వేరే పక్కోడు ప్రైవేట్ వ్యక్తి ఆయన పక్కన నైబరు పక్కన అటువంటి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. రెవెన్యూ పరంగా ఇష్యూలన్నీ జాగాల తొవ్వలకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా సెటిల్ చేయాల్సింది మీరే. ఆయన పోయినసారి ప్రజావాణిలో వచ్చిండు, ఇప్పుడు మన రెండోసారి ప్రజావాణిలో వచ్చిండు. ప్రజావాణి వచ్చినప్పుడు మన కానిస్టేబుల్ మన సమయ ఉద్యోగస్తులు మొత్తానికి ఆయన కొంచెం ఇబ్బందికరంగా తీసుకుపోయాడు. అది మార్నింగ్ తెలుసుకోలేదు. దానికి అపోజిషన్ పార్టీలు ట్విట్టర్లో పెట్టుడు, ఇక దేశంలో వాళ్ళకు ఇదొక సమస్య లేక సమస్య లెక్కనే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. సరే, ఇబ్బంది పెట్టిన దాన్ని మేము దాంట్లో మేము అపోజిషన్ దాని విషయం మాట్లాడేది, దాని జోలికి మేము పోము. కానీ నేను జిల్లా మంత్రిగా నేను చెప్పేది ఏంటంటే ఆ కుటుంబానికి పోయి ఆ సమస్య జెన్యున్గా ఉంటే రేపు సాయంత్రం కల్లా సెటిల్ చేసి నాకు మాట్లాడు. ఒకవేళ ఎవరైతే ఆయన భూమి తవ్వకుండా ఆయనకు హక్కు ఉన్నది, నాకు పట్టా భూమి, నా భూమిలోకి ఆయన తవ్వి అంటే యాజ్ పర్ చట్ట ప్రకారం అక్వైర్ చేసే అధికారం ఆర్డీఓగా నీకు ఉంటుంది. ఇప్పుడు నేను పై ఉన్నోడు ఇల్లు ఉంటుంది కట్టుకుంటాడు, పైన ఉన్నోడు నాకు కింద ఉన్నోడు నాకు తవ్వి అంటే నేను కింద నా పై ఇంటి పక్కకి నడుచుకుంటూ రావాలి కదా. నేను తవ్వినప్పుడు అతను ఎంత భూమి అయితే పోతుందో, ఎంత ఎక్స్టెంట్ పోతుందో అంత అక్వైర్ పెట్టండి. నేను ప్రభుత్వ పరంగా అక్వైర్కి సంబంధించిన ఎంత భూమి డబ్బులు ఆ డబ్బులు అని ఇప్పిస్తాను. నాకు రేపు ఈవినింగ్ కల్లా నాకు 4 o'clock phone చేసి ఈ మర్రిపల్లి రాజగంగారాం యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిన విషయం చెప్పాలి. సాల్వ్ కాకపోతే ప్రాబ్లం ఏముందో నాకు చెప్పండి. నేను 14th రోజు నేను వస్తా. వచ్చినప్పుడు నేను కలెక్టర్ గారితో కూర్చొని మాట్లాడి అది ఏ పరిధిలో చేయగలుగుతానో ఆ విధంగా సార్ట్అవుట్ చేద్దాం. ఆ కుటుంబానికి ఏదైనా ఆయన అసౌకర్యం చేసిన కానిస్టేబుల్ పక్షాన మంత్రిగా ఆ కుటుంబానికి నేను ఆ కుటుంబ సభ్యులకు చెప్పండి, ఆ తమ్ముని కూడా చెప్పండి. నా వైపు నుంచి ఆ జరిగిన సంఘటన విషయంలో నేను కూడా బాధపడుతున్నా. కొంచెం మనసులో పెద్ద మనసుతోని ఈ ఇష్యూను ఇంతటితో ఆపేసేయమని చెప్పండి. ఆయనకు జరిగిన అసౌకర్యానికి నేను అన్ని విధాలు కూడా నేను బాధపడుతున్నా, నేను చింతిస్తున్నా. దానికి ఆయనకు జరిగిన సమస్య, ఆయనకున్న సమస్య ఏదైతున్నదో మళ్ళీ ప్రజావానికి రాకుండా సమస్య పరిష్కారం చేయడానికి మీరు బాధ్యత ఆర్డీఓగా బాధ్యత తీసుకోండి. ఇది నాకు రేపు మార్నింగ్ 11 o'clock నేను ఆయన ఇంటికి పోయి ఆయనకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని ఆయన తొవ్వ మొత్తం చూసి ఆ తొవ్వకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో అవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి. అదే.